Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకోసం ఒక మంచి స్పెషల్గా ఒక రెసిపీ అయితే తీసుకొచ్చానండి. బొరుగులు ఉగ్గాని చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ ఐటెం చేసి చూపిస్తున్నాను. ఇది ఆంధ్ర, కర్ణాటకలో చాలా ఫేమస్ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అది ఎలా చేయాలో అయితే మీకు చూపిస్తాను ఈరోజు. ముందుగా అయితే బొరుగులు తీసుకోండి, మీకు ఎన్ని కావాలనేది. కాస్త నీళ్ళు వేసి నానబెట్టుకొని బాగా పిండి పక్కకు తీసి పెట్టుకోవాలండి. తర్వాత తాలింపు కోసం అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. టమాటా ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నది, పప్పుల పొడి, నిమ్మకాయ, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు. ఇంతేనండి. ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక బౌల్ తీసుకొని తగినంత నూనె వేసుకుందాం. నూనె వేడి అవ్వగానే కాస్త ఆవాలు, జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలండి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయల్ని కూడా వేసి మగ్గనివ్వాలి. కట్ చేసి వేయకండి, గ్రైండ్ చేసింది అయితే చాలా టేస్ట్ వస్తుంది. మీరు కారం ఎంత తినగలరో దానికి తగినన్ని పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కల్ని ఇవి బాగా మగ్గాలండి. చాలా త్వరగా అయిపోతుంది. మనం బొరుగులను అయితే నానబెట్టేసాం కదా, వాటిని పిండి ఒక 5 to 10 minutes అది కొంచెం నాని స్మూత్ అయిందనుకోండి, తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు టమోటా మగ్గిపోయిందండి. కాస్త ఉప్పు తగినంత, అంటే సరిపోయా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం. పసుపు తగినంత పసుపు బాగా కలిపి మగ్గనివ్వాలండి. కరివేపాకు వేసుకొని కలిపేయడమే అండి. బాగా మగ్గనిచ్చి మనం ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవాలండి బొరుగుల్ని. ఒక 10 to 15 minutes సరిపోతుంది నాననిచ్చి తీసేయండి. బొరుగులు అనేది కాస్త నీళ్ళలో నానైనప్పుడు సాఫ్ట్ అవుతుందండి. నానైనప్పుడు కాస్త ఇసుక అనేది ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది. పైన అంతా నీట్గా వచ్చేస్తుంది, స్మూత్ అయిపోతుంది కదా. వాటిని వెంటనే తీసి ఒక ప్లేట్లో అనేది సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఎప్పుడైతే తాలింపు మగ్గిపోయి ఉంటుందో ఆ వెంటనే అదంతా బొరుగుల్ని వీటిలో వేసేసి కలిపేయాలి. బొరుగులన్నీ బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మా ఊర్లో చాలా ఫేమస్ ఇది. మా ఊరి ఆంధ్ర చుట్టుపక్కనంతా కూడా ఇది చాలా బాగా చేస్తారు. కర్ణాటకలో కూడా చేస్తారు. మంత్రాలయంలో అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అక్కడ. ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి పప్పుల పొడి కూడా వేసేస్తున్నామండి.
బొరుగులన్నీ బాగా కలపాలి. ఒకవేళ ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత నిమ్మకాయ ఉప్పుల్ని తీసుకొని కాస్త రసాన్ని వేసేసుకుందామండి దానిలోకి. ఎందుకంటే పులుపు ఉంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి దానికి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినడమే అండి. ఇంతేనండి, వేడి వేడి బొరుగుల ఉగ్గాని రెడీ. ఫాస్ట్గా అయిపోతుందండి ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కమెంట్స్లో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.